Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. భూపాలపల్లి జిల్లాలోని కాటారం మండల కేంద్రం ఎంతో మంది ఔత్సాహికులైన పారిశ్రామికవేత్తలు ఈ ప్రాంతం నుంచి నిత్యం ప్రజలు, కార్మికులు, ఉద్యోగులు, విద్యార్థులు రాకపోకలు సాగిస్తుంటారు. దీంతో పాటు సరిహద్దు రాష్ట్రాలను, జిల్లాలను కలిపే కాటారం మండలంలో కనీసం బస్ షెల్టర్ కూడా లేకపోవడం విడ్డూరం. గోదావరిఖని, భూపాలపల్లి, కాళేశ్వరం, హనుమకొండ, వరంగల్, మంథని, కరీంనగర్ జిల్లాలకు వెళ్లవలసిన ప్రయాణికులు కాటారం మండల కేంద్రానికి రాక తప్పదు. కాటారం మండలంలో బస్సు షెల్టర్ లేకపోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మహిళా ప్రయాణికులు గంటల తరబడి రోడ్డుపైన నిలబడాల్సి వస్తుంది. ఎండకు ఎండుతూ వర్షం వస్తే తడవవలసిందే. బస్ షెల్టర్ ఏర్పాటుతో పాటు కూర్చోవడానికి బెంచీలు ఏర్పాటు చేయాలని భూపాలపల్లి డిపో మేనేజర్ను ఎన్నిసార్లు ప్రయాణికుల సమస్యలను విన్నవించినా నిర్లక్ష్యంగా సమాధానమిస్తుంది. అక్కడ ప్రయాణికులకు బస్సు షెల్టర్, కూర్చోవడానికి బెంచీలు ఏర్పాటు చేస్తే నాకేంటి లాభం అన్నట్టు వ్యవహరిస్తుంది. ప్రయాణికుల శ్రేయస్సు ఆర్టీసీకి ముఖ్యం, కానీ గొప్పలు చెప్పుకుంటున్న ఆర్టీసీ అధికారులు ప్రయాణికుల ఇబ్బందులు ఏమాత్రం పట్టించుకోవడం లేదని ప్రయాణికులు, స్థానికులు వాపోతున్నారు. గతంలో కాటారం మండల కేంద్రంలో బస్ షెల్టర్ ఉండేది. అది శిథిలావస్థకు చేరడంతో అప్పటి నుంచి ప్రయాణికులకు కష్టాలు తప్పడం లేదు. మండల కేంద్రంలో బస్టాండ్ నిర్మించేందుకు ప్రభుత్వ భూమి ఉందని, అక్కడే బస్టాండ్ నిర్మించాలని ప్రజలు అనేక మార్లు ఆర్టీసీ అధికారులకు, పాలకులకు మొరపెట్టుకున్నా కార్యరూపం దాల్చడం లేదు. ఇప్పటికైనా స్పందించి కాటారం మండల కేంద్రంలో బస్ షెల్టర్తో కూర్చోవడానికి బెంచీలు, మహిళా ప్రయాణికులకు మరుగుదొడ్లు, టాయిలెట్లు నిర్మించాలని ప్రయాణికులు కోరుతున్నారు.